ఈరోజు మహానటి సావిత్రి జయంతి. సావిత్రి నటించిన దొంగరాముడు సినిమాలోని సిగురాకులలో చిలుకమ్మ పాటకు 6 సంవత్సరాల క్రితం నేను పెట్టిన కామెంట్ ఇది. 20వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రభావితం చేసిన గొప్ప మాధ్యమం సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఎందరో ప్రతిభావంతులైన నటులు తమ అద్వితీయమైన నటనా సామర్థ్యంతో విశేషంగా ప్రజాభిమానాన్ని పొందారు. ఈ కోవకు చెందిన మహానటి సావిత్రి అద్వితీయమైన ప్రతిభామూర్తి సావిత్రి.
పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు నీ చిరునవ్వుకు సరికావమ్మా. ఓ చిగురాకులలో తిలకమ్మా.
ఎవరన్నారో ఈ మాట వింటున్నాను నీ నోట, తెలిసి పలికిన విలువేనా?
ఆ
ఓ మరుమల్లెలలో మావయ్యా,
వలచే కోమలి వయ్యారాలకు కలసే మనసుల తీయదనాలకు కలవా విలువలు సెలవీయా. ఓ చిగురాకులలో తిలకమ్మా.
అడకయ్యా మనసే మాయని సొగసయ్యా, గుణమే తరుగని ధనమయ్యా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా.
ఓ చిగురాకులలో తిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా.
ఇదేమిటి పగటి వేషం?
పగటి వేషం దొర D Rambabu DKW loving Sita darling. Bandar laddu మిఠాయి బజార్లో టేక్డ్ టేక్ టేక్ టేక్.
అయ్యా.